హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 121వ నామం భయాపహాయై నమః. 4 అక్షరాల నామం. భయాపహ అంటే భయ భయములను, అపహ పోగొట్టున్నది. భయాపహ అంటే భయాలను పోగొట్టే తల్లి. 3 రకాల భయాలు తప్ప మరొకటి లేవు. మన శరీరానికి వచ్చేటువంటి భయాలు, రోగాలు, రుష్టులు వల్ల కలిగే భయం ఒకటి, ఇది ఆధ్యాత్మిక భయం అంటారు. అలాగే పక్కవాడి వల్ల, పురుగు పుట్ర వల్ల, జీవుల వల్ల వచ్చే భయం ఒకటి, ఇది ఆది భౌతికం. ఇది కాకుండా హఠాత్తుగా భూకంపమో, తుఫానో, వరదలో, కుంభవృష్టో కలిగితే ఇది ఆది దైవికం. ఇలా 3 రకాల భయాలున్నాయి. ఈ అమ్మ భయాపహ అంటే భయాలు పోగొట్టేది అంటే అర్థం మనం భయపడకుండా చేసేది అనేది, కానీ మనం ఏం చేసినా కూడా మనం భయపడకుండా తప్పైనా ఒప్పైనా చేసామని చెప్పేది కాదు. కర్మఫలాలు జరుగుతూ ఉంటే మనస్సు చిక్కుకోకుండా బయట పెట్టేది అని అర్థం. భయం గొలిపేటువంటివి, భయపడాల్సినటువంటివి అయిన పనులు ఏవైతే మనలో ఏ ప్రవృత్తి వలన మనం చేస్తామో ఆ ప్రవృత్తిని మనలో లేకుండా చేస్తుంది ammavaaru. అలా భయపడాల్సిన లేని పనులను చేయిస్తుంది. ఏదైనా మనం పని మొదలు పెట్టాలంటే దాన్ని ముందుకు కొనసాగించడానికి కావలసిన ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. దైవాన్ని ఎప్పుడైతే మనం శరణ పెడతామో అప్పటి నుంచే మన ఆలోచనలో ఒక పాప భీతి కలుగుతుంది. అంటే ఒక తప్పు చేయడానికి మనం భయపడతాము, ఒక చెడు ఆలోచన చేయడానికి మనం భయపడతాము. అలా అంతా భగవంతుడు గమనిస్తున్నాడు, మనం చేసేది తప్పైతే భగవంతుడు మనకి శిక్ష. అలాంటి భయాలు అమ్మ మనలో కలిగించి మనకి చెడుదారి పట్టకుండా అమ్మ మనల్ని కాపాడుతూ ఉంటుంది. అంతేగాని ఒక మంచి పని చేయడానికి భయపడదు, ఒక సాహసం చేయడానికి భయపడరు. అమ్మవారి అనుగ్రహం ఉందన్న నమ్మకంతో ధైర్యం ఉంటుంది కనుక ధైర్యంగా ముందుకు వెళ్తారు. చెడు ఆలోచన అనేటువంటిది చెట్టుని వేరు దగ్గరే కావలసిన సంస్కారం జరుగుతుంది. అంతేగాని దుష్ట సంకల్పం వృక్షం యొక్క మూలాలు పెరిగి కొమ్మలు విస్తరిస్తే ఆ కొమ్మలను నరికి మనల్ని సంస్కరించడం అమ్మ చేయదు. దుష్టుల్ని అమ్మైనా సరే శిక్షించాల్సిందే. అమ్మవారు చేసేది శాశ్వత పరిష్కారం కానీ తాత్కాలికమైనటువంటి పరిష్కారం కాదు.
దైవ గుణాలలో మొదటిది అభయసత్వ సంసిద్ధి అని భగవద్గీతలో జగద్గురుడు చెప్పాడు. అభయం ఎంతో గొప్ప విషయం. అభయం అంటే అద్వైతమే నా భయం. ద్వైతభ్రాంతి ఉన్నంతకాలం భయం ఉంటూనే ఉంటుంది. ద్వైతభ్రాంతి తొలగాలి. ఉన్నది ఒక్కటే పరతత్వం, అది అమ్మ అని తెలియాలి. ఆ స్థితి మనకు కలగాలి అంటే అమ్మ దయ ఉండాలి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అప్పుడే ఈ ద్వైత భ్రాంతిని తొలగించి అద్వైత సిద్ధి అయినటువంటి మోక్ష జ్ఞానాన్ని అమ్మ అనుగ్రహిస్తుంది. ఇది భయాపహ అనే దానిలో పరమార్థం. ప్రతి దానికి మూడు అర్థాలు: వ్యవహారార్థం, ఉపాసనార్థం, పరమార్థం. అమ్మను భయాపహ అన్నారు. అందుకే అరణ్యరణే దారుణే శత్రుమధ్యేం నరే సాగరే అని చెప్పి అన్నారు. మనం ఎక్కడున్నప్పటికీ అమ్మని ఒక్కసారి తలుచుకొని చాలు. నిజంగా కూడా అదే, భౌతికంగా కూడా అడవుల్లో వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారి అమ్మా అన్నామనుకోండి, వెంటనే కాపాడుతుంది తల్లి. కాపాడే పని ఆవిడదే, ఆవిడ పనే అది. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపిక విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తారిణీ త్రాహి దుర్గే. ఆ తల్లిని ఇలా ప్రార్థిస్తే మనతోనే ఉంటుంది, మన భయాలన్నింటినీ పోగొడుతుంది అమ్మ భయాపహ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞై నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.